కుక్క పిల్లలు డబ్బులు పెట్టి కొనుక్కున్నారు అనుకోండి, కొనుక్కుంటారు కదా పెట్స్, కొనుక్కుంటారు కొనుక్కోరు. మీరు దాన్ని కొన్ని రోజులు సాకాక నాదే ఆ కుక్క పిల్లల షాప్ అనుకోండి, నేను మీ దగ్గరికి వచ్చి ఇది నాది అంటే ఇస్తారా? ఎందుకు? మరి యేసుక్రీస్తు ప్రభువారు మిమ్మల్ని ఆయన రక్తం ఇచ్చి కొన్నాడు కదా, ఆయన కొరకు మీరు బ్రతకాలి కదా. ఆయన అంటాడు నా కుమార్తె నా కుమారుడు అంటాడు. మనం ఆయన కొరకు బ్రతకండా అపవాద సంబంధులు ఒకవేళ బ్రతికేమనుకోండి, అసత్యానికి చోటిచ్చామనుకోండి, మన యజమానుడు ఎవరై ఉంటారు అప్పుడు? అర్థమవుతుందంటారా? కాబట్టి మనల్ని వెలపుచ్చుకున్నాడు ఆయన. ఆయన కొరకు బ్రతకాల, ఆయన లాగా బ్రతకాల. యేసుక్రీస్తు వారి యొక్క బ్రతుకును మనం గమనించినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఎంతో శ్రేష్టంగా రాస్తాడు. ఏమని తెలుసా? ఆయన శరీరధారిగా ఉన్న దినాల్లో ఏం చేశాడట? మూలుగులతోనూ కన్నీటితోనూ తనను మరణం నుంచి తప్పించే వారికి ప్రార్థనలు యాచనలు చేస్తూ ఉన్నాడట. ఎందుకు? ఆయనే చెప్పాడు కదా, నా ప్రాణం నేను పెడుతున్నాను, నేను తీసుకుంటున్నాను. ఆయన ప్రాణాన్ని ఆయన పెట్టి ఆయనే తీసుకునే అధికారం ఉన్నట్టు ఆయనే కన్నీటితో ప్రార్థన యాచన ఆ తండ్రిని దేవుడు చేస్తే నీవు నేను ఎలా ప్రార్థన చేయాలి? మనం ఎప్పుడు చేస్తాం ప్రార్థన చెప్పండి? ఇంట్లో ఎవరికో బాగోలేదు, చాలా అనారోగ్యం వచ్చేసింది, రెండు కళ్ళల్లో రెండు బిందెలు నీళ్ళు వస్తాయి. ఈ కంటిలో ఒక బిందె, ఈ కంటిలో ఒక బిందె. ఎందుకని? దుఃఖం ఇప్పుడు ఎక్కడ? ఇంట్లో మొదలైంది. కాబట్టి కన్నీటితో ప్రార్థన చేస్తాం. అదే ఎవరైనా ఏమంటే మా వాళ్ళు బాగోలేదండి ఆసుపత్రిలో ఉన్న ప్రార్థన ఏంటంటే, ప్రభు పలానా అన్నకి బాగోలేదట చూసుకోండి ప్రభా, సాయం చేయండి ప్రభా అంటాం రెండు ముక్కలు. అప్పుడు వస్తుందా కన్నీరు? అప్పుడు కన్నీరు రాదు. అలాగే కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉంటారు, ఉంటారని నేను అంటలేదు. కొంతమంది దేవుని ఆత్మ కలిగిన వాళ్ళు, దేవుని భయం కలిగిన వాళ్ళు కొంతమంది ఉంటారు, అలా ప్రార్థన చేస్తారు. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో మనం గుర్తించుకోవాలి, క్రీస్తు యేసు చేత పట్టబడిన మనం మనకు సంబంధించినటువంటి వారు కాము, మనం మన సొత్తు కాదు. అందుకనే ఆయన అన్నాడు ఏమని? మీరు మీ సొత్తు కాదు. ఎవరు మీరు? విలువ పెట్టి కొనబడినటువంటి వారు. కాబట్టి ఈ విలువ పెట్టి కొనబడిన ఆధిక్యత అనుభవం కలిగినటువంటి పౌలు భక్తుడు అని అంటున్నాడు, నేను ఈసారి వెనకొని అన్ని మర్చిపోయినాయ్యా, ఒకటే గుర్తు పెట్టుకున్నాను. ఏంటది? ముందున్న వాటి కొరకు, ఆయన పనుల కొరకు, ఆయన కార్యాల కొరకు నేను ఏం చేస్తానంటే పరిగెత్తుతూ ఉంటాను. ఎక్కడికి పరిగెడతారు పౌలు గారు అంటే ఏమంటాడు? గురి యొద్దకే పరిగెడతాను, లక్ష్యాన్ని చేరే వరకు, కడ ఊపిరి కొరకు, కడశ్వాస వరకు నేను ఎక్కడ పరిగెడతాను? నా ప్రభు కొరకు పరిగెడతాను.
కాబట్టి ఇలాంటి తాత్పర్యం కలిగిన తాను ఇప్పుడు మనతో చెప్తున్నాడు 17 వచనంలో ఏమనంటే, మీరు నన్ను పోలి నడుచుకోండి. కాబట్టి రక్షింపబడిన మనము అలాగూ పౌలు వలె ప్రభు కొరకు నడిచేవారికి ఉండాలి. పౌలు గారితో చూస్తున్నప్పుడు అనేక మంది ఉన్నారు, వారు ఏం చేస్తున్నారట? పౌలు గారిలాగే మాదిరికరంగా ఉంటున్నారు. కాబట్టి ఆయన అంటున్నాడు, మేము మీకు మాదిరి ఉన్న ప్రకారము మీరును ఎవరైతే మీ మీద నాయకులుగా ఉన్నారో మీ నాయకులు గురిపెట్టి చూడండి. కారణం ఏంటి? వారు మీకు మాదిరిగా ఉండవచ్చు. ఎలాగో ప్రార్థన చేయాలో, ఎలాగో సువార్త ప్రకటించాలో, ఎలాగో ప్రభు కొరకు జీవించాలో, ఎలాగో ప్రభువులో ఆనందించాలో, ఈ విషయాలన్నీ మనకు ఎవరి ద్వారా తెలుస్తాయి? మన ఆత్మీయమైన నాయకులు, మాదిరికరమైన నాయకుల ద్వారా మనకు తెలుస్తాయి. కాబట్టి తెలియాలంటే మనం గురిపెట్టి చూడాలి. పౌలు గారి దగ్గర వీళ్ళందరూ కూడా పౌలు గారిని గురిపెట్టి చూశారు. ఆయన ఎలా నడుస్తున్నాడు, ఆయన ఏం చేశాడు, అవన్నీ గురిపెట్టి చూశారు. ఇప్పుడు ఏం చేశారంటే పౌలు వలె ప్రభువుని పోలి నడుచుకోవడం నేర్చుకున్నారు. ఇప్పుడు ఆ మనుషులను సంఘంలో పెట్టి ఇప్పుడు ఆయన ఏమంటే, మీ మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళు గురిపెట్టి చూసి మీరు కూడా ఏం చేయండి, ప్రభువుని పోలి నడవండి. ఇది ప్రాముఖ్యం. చివరిగా మరొక మాట చదువుకుని మనము ముగించుకుంటాం. 18 వచనం,
అనేకులు క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకు
అనేకులు క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు.
వీరిని గురించి మీతో అనేక పర్యాయములు
వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి
ఇప్పుడు అతడు
ఇప్పుడును ఏడ్చుచూ చెప్పుచున్నాను. కారణం ఏంటంటే అనేకుల యొక్క నడక ఎలాగుందంటే ప్రభువుకు వ్యతిరేకంగా ఉంటూ వచ్చింది, ఆయన సిలువకు వ్యతిరేకంగా ఉంటూ వచ్చింది, దేవుని కార్యాలకు వ్యతిరేకంగా ఉంటూ వచ్చింది. చూడండి, మీరు బయటికి వెళ్ళి కొన్ని సంఘాలు చూడండి, ఖాళీ ఉన్న సంఘాలు వేలల్లో ఉంటారు. ఏం చెప్తారు అక్కడ? యేసుక్రీస్తు ప్రభు వారు నిన్ను స్వస్థపరచబోతున్నాడు, యేసుక్రీస్తు ప్రభు వారు నిన్ను దీవించబోతున్నాడు, ఈ రోజుతో నీ బ్రతుకు మారిపోతుంది, యేసుక్రీస్తు ప్రభు వారు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ పాపాల నుంచి విడిపిస్తున్నాడు ఎవడో చెప్పండి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వస్థతలన్నింటినీ మీరు గమనించండి. ఆయన ఏం చెప్పాడు తెలుసా? కుమార్తె, నీ పాపాలు క్షమించబడి ఉన్నవి, కుమారుడా, నీ పాపాలు క్షమించబడి ఉన్నవి. కానీ మనుషులను పాపం నుంచి విడిపించే దాని కొరకు వచ్చిన రక్షకుడైన దీని కొరకు ప్రకటించు. దేనికోసం చెప్తారంటే భూలోకంలో సంతోషంగా ఎలా ఉండాలో, మంచి ఇల్లు ఎలా కట్టుకోవాలో, మంచి ఉద్యోగం ఎలా చేసుకోవాలో, మంచి భార్యను ఎట్లా పెళ్లి చేసుకోవాలో, మంచి భర్తను ఎట్లా తెచ్చుకోవాలో, మంచి ఆస్తులను అత్తమామలు ఎట్లా సంపాదించాలో, వీటి కొరకే ప్రార్థనలు, ఇవి ఆశీర్వాదం. దేని కొరకు క్రీస్తు యేసు వారు నిన్ను రక్షించారో దానిలోనికి నిన్ను నడిపించే దాని కొరకు వారు బోధ ఉండటం లేదు. అనేకుల యొక్క నడక ఎలా ఉందంటే సిలువకు వ్యతిరేకంగా ఉంటూ వచ్చింది. ఈ లోకంలో ఉన్నంత కాలం బ్రతికితే చాలు. అందుకనే మరి కొరింథీ రాసిన పత్రిక 15వ అధ్యాయము 19వ వచనంలో రాయబడింది. ఒకసారి చదవండి. కొరింథీ రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 19వ వచనం.
అయినను
అది దేవుని కృప వల్లనే అయ్యున్నాను.
మొదటి కొరింథీ అమ్మ 15వ అధ్యాయము 19వ వచనం.
మొదటి కొరింథీ.
ఈ జీవిత కాలము
ఈ జీవిత కాలము
ఈ జీవిత కాలం మట్టుకే క్రీస్తునందు నిరీక్షించేవారమైతే మనుషులందరికంటే మనము గొప్పవారము. గొప్పవారం అని కదండి ఉంటా. అయ్యో, అంటే ఏంటో నాకు అర్థం కాలేదు. బ్రతికినంత కాలం ప్రభువులో ఉంటే చాలు, సత్తే ఏమైపోతాయి ఎవడో తెలుసండి అనుకునేవాడు దౌర్భాగ్యుడు. క్రైస్తవ యాత్ర జీవితం ఏంటంటే ఈ లోకాన్ని విడిచిపెట్టినాక ప్రభువుతో నేను ఉంటాను, ప్రభువు దగ్గర నేను ఉంటాను, ఆ మహిమా కిరీటాన్ని సంపాదించుకుంటాను, ఆ నిత్యరాజ్యంలో నేను ఉంటాను. ఇది మనకు కావాల్సింది. కానీ ప్రస్తుత సమాజం అంతా ఎలా ఉంది? ఉండడానికి మంచి ఇల్లు ఉంటే బాగుండు, మంచి ఇల్లు ఉండడం తప్పు కాదు. మంచి ఉద్యోగం కావాలి, మంచి ఉద్యోగం ఉండడం కూడా తప్పు కాదు. జీవితం సాఫీగా సాగిపోవాలి, అది కూడా తప్పు కాదు. మరి ఏం తప్పు? ఈ జీవితకాలం తర్వాత ప్రభువును చేరుకోవాలి అనే ఆలోచన లేకపోవడం. ఒక దినం యొక్క సుఖ అనుభవం కొరకు మానవుడు పరుగులెత్తుతూ ఉన్నాడు. ఎలా సుఖపడాలి? నా ప్రాణమా తిను, సుఖించు, త్రాగు, పండుగ చేసుకో, ఇలా వెళ్ళిపోతాం. ఈ జీవితకాలం కాదు మనకి, ఈ జీవితం తర్వాత ప్రభువుని చేరుకోవాలి. కాబట్టి అనేకుల యొక్క నడక ఎట్లా ఉందంటే క్రీస్తు యొక్క సిలువకు విరోధంగా ఉంటూ వచ్చింది, వ్యతిరేకంగా ఉంటూ వచ్చింది. పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి వారి అంతం ఎట్లా అంట? వారి నాశనము ఏమిటట? అంతమే వారి నాశనము. వారు దేని కొరుకున్నారు? నాశనం కొరకు ఉన్నారు. ప్రభువుని ఎరిగామని చెప్పుకుంటున్నారు, ప్రభులో ఉన్నామని చెప్పుకుంటూ ఉన్నారు, ప్రభు సన్నిధిగా వెళుతూ ఉన్నారు. కానీ వారి జీవితాలు ఎక్కడున్నాయి? నాశనమే అంతం కలిగిన వారిగా ఉంటూ వచ్చారు. కాబట్టి ప్రభు మనల్ని రక్షించింది దేని కొరకు అంటే, పొద్దున్న చదువుకున్నాం కదా, ఏమని కీర్తన గ్రంథంలో చివరి మాట ఏంటి? నా రక్షణ అతనికి చూపించెదను. కాబట్టి రక్షించడమే కాదు, ఈ రక్షణలో మనం ఎట్లా నడవాలో కూడా దేవుడు మనకు చూపించేవాడిగా ఉన్నాడు. అలా పోవాలంటే క్రీస్తును పోలి నడుచుకోవాలి. మేము మీకు మాదిరి ఉన్న ప్రకారం. కాబట్టి మాదిరికరమైన జీవితం అనేది క్రైస్తవ జీవితానికి చాలా ప్రాముఖ్యము. మొట్టమొదటి సంగతి, దేవుడు నన్ను ఎందుకు రక్షించాడు? రెండోది, ఆ రక్షించిన లక్ష్యాన్ని సాధించే దాని కొరకు పరిగెత్తాలి. మూడోది, ఇతరులకు మనము మాదిరిగా ఉండాలి. ఈ మూడు సంగతులు మన జీవితంలో గుర్తుంచుకున్నట్లయితే ఒక దినాడు ప్రభు వచ్చినట్టు మనం ఎదుర్కొంటాం. క్రీస్తుని పోలిన నడక చాలా ప్రాముఖ్యం. అందుకే చివరిగా మరొక మాట చూస్తాం, చూద్దామనండి.
20వ వచనం మనం చూసినట్లయితే, మన పౌరస్థితి పరలోకమునందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తుల రక్షకు నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ లోకం మనకు శాశ్వతం కాదు. ఈ లోకంలో నీకు ఉద్యోగం ఉన్నా, నీకు అధికారం ఉన్నా, నీకు కుటుంబం ఉన్నా, నీకు ఏమున్నా వాటన్నిటికీ న్యాయం చేయాలి. వాటన్నిటి విడిచిపెట్టమని దేవుని వాక్యం చెప్పట్లేదు. వాటికి న్యాయం చేస్తానే వాక్యానుసారంగా మన జీవితాన్ని కట్టుకుంటూ ప్రభులో మనం ఆనందిస్తూ ముందుకు కొనసాగాలి. ఇది ప్రభు కోరుతున్నాడు. ఇలాగ మన జీవితాన్ని స్థిరపరచబడినట్లు ప్రభు మనకి సహాయం చేయను కాక.